ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోసకాయతో చేసుకున్న ఇడ్లీ అండి ఇవైతే. అలానే టమోటో చట్నీ అండి. ఇదైతే టేస్ట్ మటుకు అద్దరిపోతుంది చూసారా. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాల్టి వీడియో ఏంటంటే దోసకాయతో అప్పటికప్పుడు చేసుకునే ఇడ్లీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. ముందుగా అయితే ఒక దోసకాయ అయితే తీసుకున్నా అండి నేనైతే ఇక్కడ. అలానే బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు. అలానే ఒక హాఫ్ కప్పు ఈ పెరుగు. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ముందు అయితే ఇక్కడ దోసకాయ ముందు వెనకాల ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత గ్రేటర్తో మొత్తం అంతా బాగా తురుముకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా ఒకసారి తురిమేసుకున్నామంటే ఇది ఒక కప్పు అయితే అవుతుందండి, కప్పు వరకు. చూడండి, దోసకాయ తురుముకున్నాం కదా, ఇదైతే ఒక కప్పు అయింది. ఇది ఒక కప్పు. అలానే బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటారు కదండి, అదొక కప్పు. అలానే పెరుగు, అదేవిధంగా పెరుగు అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా కలిసేట్టు. ఈ రవ్వ అలానే దోసకాయ పెరుగు మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా బాగా ఇలా కలిసింది కదా. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి, ఇలా అయితే బాగా కలిపేసుకున్నాం కదా. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఈ సూజీ రవ్వ మొత్తం అంతా బాగా కలుస్తుంది, కొద్దిగా గట్టి పడుతుందండి అప్పుడే. చూడండి, ఇడ్లీలోకి అయితే టమోటో చట్నీ అయితే బాగుంటుందనేసి ఇవాళ టమోటో చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఒక నాలుగు టమోటో తీసుకోవాలండి. అలానే ఒక నాలుగు ఎండుమిర్చి, అలానే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పెసరపప్పు, అలానే ధనియాలు. ఇంకా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా, పల్లీ చట్నీ కాకుండా ఈరోజు టమోటో చట్నీ అయితే చేసేద్దాం. ముందుగా టమోటాలు అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అన్నీ వేసుకోవాలండి ఫస్ట్. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇక్కడ మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేయించుకోవాలి. చూడండి, ఇలా దూరగా వేయించుకోవాలి. కొద్దిగా ఫ్రై అయితే చాలు. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి.
ఇలా మొత్తం ఘాటెక్కుకున్నప్పుడే టమోటో కూడా వేసుకోవాలి. టమోటో అయితే వేసేసి ఇలా బాగా కలపాలి. కొద్దిగా ఇవి టమోటా అనేవి మెత్తబడాలండి. చూడండి, ఇలా బాగా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అలానే నాలుగు వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని కొద్దిగా అయితే చల్లార్చుకోవాలండి. మిక్సీ వేసుకోవాలి కదా. చూడండి, ఒక మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ టమోటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడైతే టమోటా అయితే బాగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే తీసుకొని పోపు అయితే పెట్టుకోవడమే. కొద్దిగా ఆయిల్ వేసి అదే ప్యాన్లో మినపప్పు, అలానే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండి. పోపు పోపు అయితే రెడీ అయిపోయింది. చూడండి, పోపు అయితే ఇలా వేసుకున్నాం కదా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ ఎలా ఉందో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒక పదహైదు నిమిషాలకైతే చూసారా ఎంత బాగా నానిందో, ఇడ్లీ పిండిలా ఉంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, అలానే వంట సోడా కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రుచికి సరిపడా సాల్ట్, అలానే వంట సోడా కూడా కొద్దిగా వేసి ఒక ఐదు నిమిషాలు ఇలా బాగా ఇది చేసామంటే ఉప్పు బాగా కలుస్తుందండి. అలానే వంట సోడా కూడా. చూడండి, ఇడ్లీ ప్లేట్లకు అయితే కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని మనం ఇడ్లీ పిండి అయితే ఇందులో పెట్టేసుకోవడమే. దోసకాయతో చాలా వెరైటీగా ఉంటుందండి ఇడ్లీ. ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. దో దోసకాయ తినని వాళ్ళు ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఇలా ఇంకా ఒక్కొక్కటిగా పెట్టుకోవడం. చూడండి, మూడు ప్లేట్లు అయితే అయితే అండి నేను తీసుకున్న క్వాంటిటీకి. మిగతావి కూడా ఇలానే అన్నిటికీ పెట్టేసుకోవాలి. ఇక్కడైతే మూడు ప్లేట్ల ఇడ్లీలు అయితే అయినాయి. ఆల్రెడీ వాటర్ అయితే పెట్టుకున్నాను. నేను ఈ ఇడ్లీలు అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నా అంటే వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ. దోసకాయతో చేసిన ఇడ్లీ అయితే రెడీ అండి. చూడండి, ఇడ్లీ అయితే ఉడికాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. వేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే తీసేసుకొని ఇక్కడ ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవడమే. చూడండి, కొద్దిగా చల్లారాక తీసామంటే ఎంత బాగా వచ్చాయో. ఇడ్లీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి.
చూడండి, వేడి వేడిగా ఇడ్లీలు అలానే టమోటో చట్నీ తిన్నారంటే మళ్ళీ మర్చిపోరండి. అంత టేస్టీగా ఉండే టమోటో చట్నీ అలానే ఇడ్లీ.
చూడండి ఫ్రెండ్స్, ఇక టేస్ట్ అయితే చేసేద్దామా. చూడండి, లోపలంతా బాగా దోసకాయ బాగా కనిపిస్తుంది, చాలా బాగా ఉడికాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేద్దాం. చాలా అంటే చాలా వేడిగా ఉంది. టమోటో చట్నీ విత్ దోసకాయతో ఇడ్లీ. ఇక్కడైతే టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, అంత టేస్టీగా ఉండే ఇడ్లీ అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Thanks for watching.